పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో మరి విద్యా శాఖ అధికారి గారికి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై సమ్మె నోటీస్ చేయడం జరుగుతుంది. గత యాభై రోజుల క్రితం మరి సమ్మె నోటీస్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉలుకు పలుకు లేదు. మేము గొంతమ్మ కోరికలు కోరడం లేదు. మధ్యాహ్న భోజన కార్మికులను వెట్టి చాకిరీ చేస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మేము పదివేల రూపాయల జీతం ఇచ్చి అంగన్వాడికి ఎలాగైతే కోడిగుడ్లను, నిత్యావసరాలను, గ్యాస్ను సప్లై చేస్తున్నారు, అట్లా సప్లై చేయమంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఇప్పటి వరకు ఇరవై మూడు సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం వచ్చినా ముఖ్యమంత్రులు రేపు మాపు ఈ ప- ఈ సంవత్సరం మీ వేతనాలు పెంచుతామని చెప్పి మరి ఆ ప్రభుత్వాలు వెళ్ళిపోతున్నాయి. మరి మేము మాత్రం మధ్యాహ్నం పోయిన కార్మికులు మాత్రం ఇక్కడనే ఉంటారు. మేము ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, కొద్ది రోజులనే మాకు పదివేల జీతం అంగన్వాడికి ఎలాగైతే ఉందో అలాగా మొత్తం సరుకులు ఇవ్వకుంటే సమ్మె పోతారని తెలిపినాం. సెప్టెంబర్ ఒకటి నుండి మరి సమ్మె తప్పదు. గత విద్యా సంవత్సరంకి వెళ్ళి ఇప్పటి వరకు కూడా మరి బిల్లులు ఇవ్వలేని పరిస్థితి. మరి కోడిగుడ్ల పైసలు కూడా పోయిన సంవత్సరం నుండి ఇప్పటి వరకు అంటే దాదాపు ఏడు నెలలుగా మధ్యాహ్న భోజన కార్మికులకు కోడిగుడ్ల పైసలు లేవు. తొమ్మిది పది తరగతి పిల్లలకు మెస్ బిల్లులు లేవు. అలాగే సమ్మెకు పోదామంటే బెదిరింపులకు పాల్పడతారు. మరి పెట్టుబడి కూడా పెట్టి చేస్తామని మేము ఎక్కడ అగ్రిమెంట్ చేయలేదు. ఏ ఏ ప్రతిసారి మాకు ఫస్ట్ మధ్యాహ్న భోజనం ప్రారంభం ఎప్పుడైతే మరి నెల నెలకు మూడు రోజుల ముందు డబ్బులు ఇచ్చి మరి సరుకులు కొనుకొచ్చి పెట్టుమన్నారు. అది మూడు రోజుల ముందు పోయి ఇప్పుడు మూడు నెలలు మూడు నెలలు దాటి అట్లాగే సంవత్సరం దాటినా డబ్బులు ఇవ్వని పరిస్థితి. మరి అలాగే మధ్యాహ్నం పోయిన కార్మికులు ఎవరైతే బడికి పోతే మరి కోడిగుడ్లు పెట్టండి, సరే పెడతాం, మరి పొద్దున రాగి జావ చేయాలి, కొడుకు వారంలో మూడు సార్లు కోడిగుడ్లు పెట్టాలి. ఈ పనికి కనీసం పొద్దున ఎనిమిది గంటలకు పోతే నాలుగు గంటల వరకు టీచర్లతోటి పోతే టీచర్లతోటి బయటకు వెళ్ళే ఉన్నది. కాబట్టి ఫుల్ టైమర్గా గుర్తించి మధ్యాహ్నం పోయిన కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. మేము అయినప్పటికీ మేము స్కిల్డ్ అన్స్కిల్డ్గా పదివేల రూపాయలు అడుగుతున్నాం. ప్రభుత్వాలను విపరీత కోరికలు కోరతలేం. కాబట్టి ఖచ్చితంగా పదివేల రూపాయలు సెప్టెంబర్ ఒకటిలోపు చెల్లించకుంటే సమ్మె అనివార్యమని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.